No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. అలాగే ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతీయ సంబంధించిన మెట్టవాటం కలిగిన ఒక సేతువ పుంజుని, అలాగే పెరువియన్ క్రాసు ఒక మైలాపెట్టను మీ ముందుకు తీసుకొని వచ్చాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చెప్తాను, ఆ తర్వాత పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు వచ్చేసి భీమవరం మెట్టవాటం కలిగిన మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల బ్రీడింగ్లో ఉన్నప్పుడు పెట్టలైతే మెడ మీద ఉన్న ఏకలైతే తినేయడం జరిగిందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ అండి, ఎత్తు 23 అంగుళాలు, బరువు 3.5 కేజీలు, వయసు 18 నెలలు, అంటే సంవత్సరంన్నర వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల బ్రీడింగ్ క్వాలిటీ మంచి సైజు, వాటం కూడా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరిస్తున్నారు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్టయితే 10,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ పుంజు కాస్ట్ వచ్చేసి 10,000 రూపీస్గా చెప్తున్నారండి. రెండో కోడి వచ్చేసి మైలా పెట్ట. ఇది వచ్చేసి పెరువియన్ క్రాసు, మంచి సైజు, డబల్ బాడీ కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారండి. రెండవసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్ట అయితే ఫుల్ రిచ్ వాటం, మంచి సైజు, డబల్ బాడీ చాలా బాగుంటుందని చెప్పి వివరించారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే రెండు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు నుండి విఎస్వి ఫార్మ్స్ నుండి బ్రదర్ మహిత్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా బ్రదర్ ఇంత ముందు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టారు. అయినా సరే మీరు వీడియో కాల్లో చెక్ చేసుకోండి. ఏ కోళ్ళు కొన్నా కూడా వీడియో కాల్లో చెక్ చేసుకున్న తర్వాతే చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.